ఫ్రెండ్స్, ఈరోజు మీ ముందుకు 165 గజాల ప్లాట్ కేవలం 11 లక్షల రూపాయలు మాత్రమే DTCP approval లేఅవుట్లో మంచి ప్లాట్లు మీ ముందు తీసుకొచ్చాను. మంచి ఆఫర్స్తోని మనకు ఉండబోతున్నాయి ఈ ప్లాట్లు. ఈ ప్లాట్ల గురించి కానీ ఈ లేఅవుట్ గురించి కానీ పూర్తి విషయాలు తెలుసుకునే ముందు మొదటిసారి మా ఛానల్ను చూస్తున్న మమ్మల్ని ఫాలో అవుతున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయగలరు మా యొక్క మనవి. ఇక ఈ DTCP approved layout గురించి పూర్తి విషయాలు తెలుసుకున్నట్టయితే ఈ లేఅవుట్ వచ్చేసి మనకు యాదాద్రి భువనగిరి డిస్టిక్ కిందకి వస్తుంది. మనకు ఏదైతే ఈ రోడ్డు చూస్తున్నారో రోడ్డు వచ్చేసి మన వరంగల్ హైవే వంగపల్లి ఎక్స్ రోడ్ నుంచి కేవలం 4 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మనకు మన వెంచర్ నుంచి అతి దగ్గరలో కేవలం 500 మీటర్ డిస్టెన్స్లో మనకు mahaboobpet విలేజ్ ఉంటుంది. మంచి లేఅవుట్, అందరికి అందుబాటు ధరలో మంచి ప్లాట్లు మీ ముందు తీసుకొచ్చాను. ఇందులో టోటల్ ప్లాట్లు వచ్చేసి మనకు 40 రావడం జరిగింది. మనకు కేవలం మనకు సేల్కి 25 మాత్రమే ఉన్నాయి. ఇందులో 165 గజాల ప్లాట్ నుంచి మనకు అవైలబుల్ ఉన్నాయి. ఈస్ట్ వెస్ట్ నార్త్ అన్ని రకాల ఫేస్లతోని టోటల్ అవైలబుల్ ఉన్నాయి మనకు. ఈ టోటల్ development వచ్చి మనకు 4 మంత్స్లో కంప్లీట్ చేసి మీకు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. ఈ ప్లాట్ల ఆఫర్ గురించి మనం మాట్లాడుకున్నాం కదా. మీరు బుక్ చేసుకున్న నుంచి ఒక 7 డేస్ లోపల కానీ 10 డేస్ లోపల మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్నట్టయితే మనకు 5 గ్రామ్ గోల్డ్ మాత్రం ఉచితం పెట్టడం జరిగింది. ఇదే కాకుండా మనం బుక్ చేసుకున్న నుంచి 45 డేస్లో మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్నట్టయితే మనకు ఫ్రీ రిజిస్ట్రేషన్ కూడా పెట్టడం జరిగింది. విత్ బ్యాంక్ లోన్ ఫెసిలిటీతోని మంచి ప్లాట్లు మీ ముందు తీసుకొచ్చాను. ఎలాంటి డౌట్ ఉన్నా పైన కనపడుతున్న ఎండి సార్కి ఫోన్ చేసినైతే ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా చెప్పడం జరుగుతుంది. సదా మీ సేవలో అంజయ్య.